టర్కీ పార్లమెంట్లోనూ లగడపాటి రాజగోపాల్, సీఎం రమేష్, మోదుగుల ఉన్నారు. అవును, మీరు విన్నది నిజమే. టర్కీ పార్లమెంట్లో కూడా సేమ్ టు సేమ్ అలాంటి నేతలే ఉన్నారు. ముష్టి యుద్ధాలతో రక్తం కళ్లజూశారు. గురువారం ఇండియన్ పార్లమెంట్లో సీమాంధ్ర ఎంపీలు సృష్టించిన బీభత్సకాండను మర్చిపోకముందే టర్కీ పార్లమెంటు మరోసారి బాక్సింగ్ రింగ్లా మారింది. అక్కడి న్యాయస్థానానికి మరిన్ని అధికారాలు ఇస్తూ ప్రభుత్వం పెట్టిన ఒక బిల్లుపై జరిగిన చర్చలో చిన్నపాటి కురుక్షేత్రమే నడిచింది. తెలంగాణ ఏర్పాటును వ్యతిరేకిస్తూ సీమాంధ్ర ముష్కరమూక చేసిన దాడికి ఏమాత్రం తీసిపోని విధంగా ఈ కొట్లాట జరిగింది. కాకపోతే మన లగడపాటికి వారికి ఒక్కటే తేడా ఉంది. వారు డైరెక్ట్ అటాక్ చేసి రక్తాలు కారే వరకు కొడితే, సీమాంధ్ర ఎంపీలు మాత్రం చంపేందుకు స్కెచ్ వేశారు. మిగతాదంతా సేమ్ టు సేమ్.